నమస్తే, welcome to T V triple nine. Visakhapatnam N E D జంక్షన్లో జరిగిన యాదవ మేయర్ స్థానం తొలగించడం కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టేందుకు విశాఖ జిల్లా యాదవులంతా కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. యాదవులపై జరుగుతున్న అన్యాయాలపై నిలదీశారు. మేయర్ పదవిని ఎట్టి పరిస్థితుల్లో యాదవులకు మాత్రమే కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల వేణుగోపాల్ యాదవ్, కోడిబోయిన బాబ్జీ యాదవ్, అల్లు రమణ యాదవ్, వీధుల ప్రసాద్ యాదవ్, అనుపమ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కోడిపైన బాబ్జీ యాదవ్ అండి, యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుని ఆంధ్రప్రదేశ్కి. ఈవేళ విశాఖపట్నంలో జరుగుతున్న ప్రెస్ మీట్కి ఈవేళ సమావేశానికి హాజరవడం జరిగింది. ముఖ్యంగా మా హరివెంకట కుమారి మేయర్ గారి గురించి ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా జరగడం కూర్చోవడం జరిగింది. ఎందుకంటే మాకు వైజాగ్లో యాదవులమే అత్యంత మెజార్టీ జనాభా థర్టీ పర్సెంట్ అబవ్ ఉన్నాం. సో ఈ వైజాగ్లోనే తలమానికంగా అడ్డాగా ఉన్న ఈ యాదవులకి గత ప్రభుత్వం మాకు ఎంతో కార్పొరేటర్ సీట్లు గట్రా కేటాయించి మమ్మల్ని గుర్తించి ఇరవై రెండు మందిని మేము గెలిపించుకునేలా చేసింది. అలాగే టీడీపీ నుంచి ఒక ఆరుగురు ఏడుగురు మేము గెలిపించుకోవడం జరిగింది. బీజేపీ నుంచి ఒకరు, సిపిఐ నుంచి ఒకరు కూడా మొత్తం ఇరవై రెండు మందిని మేము గెలిపించుకోవడం జరిగింది. సో వాళ్ళు గుర్తించిన ప్రకారంగా మేము కార్పొరేటర్ వరకు మేము సరిపోయాం. దాన్ని గుర్తించి మాకు మేయర్ కూడా కేటాయించారు. సో ధన్యవాదాలు చెప్తూ గత ప్రభుత్వానికి ఇవన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నది. కానీ అదే రకంగా నెక్స్ట్ రేషియోలో పోల్చుకుంటే ఎమ్మెల్యేలకి మాకు సీట్లు కేటాయించడంలో కూడా సిరుకొని పెట్టింది ఆ ప్రభుత్వం, ఆ పార్టీ. సో దాని మీద మేము కొంత ఆగ్రహం వ్యక్తం చేసి ఆ పార్టీని నేలమట్టం చేసి పదకొండు సంఖ్య వరకు దాన్ని కుదించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మాకు రెండు ఎమ్మెల్యేలు ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకుని ఈ పార్టీని గెలిపించుకుని ఫ్రంట్ ప్లేస్ లో ఉంచాం. కానీ ఈవేళ చూస్తూ ఉంటే మాకు మేయర్ గారి తాలూకా స్థానం తీసేయడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ముందు ఎలక్షన్లో రాకముందేమో మాట ఒకలా ఉంది, ఎలక్షన్ వచ్చిన తర్వాత పరిస్థితి వేరేగా మారుతూ ఉంది. ఈ సమీకరణాలు మేము ఉద్దేశించి ఈవేళ ఈ ప్రెస్ మీట్ లో కూర్చున్నాం. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మేయర్ గారిని తొలగించడానికి వీలు లేదనేది మా ప్రధాన డిమాండ్. సో ఒకవేళ కానీ మీరు ఎటువంటి పరిస్థితుల్లో పార్టీ పరంగా ఉద్దేశించి కానీ ఆవిడ కానీ తొలగించడానికి కానీ మీరు ఇష్టపడేలా ఉంటే టీడీపీ నుంచి గెలిచిన ఒక ఆరుగురు ఏడుగురు మా కార్పొరేట్లు ఉన్నారు యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి, వారికి కంపల్సరీ మేయర్ మీరు కేటాయించాలనేసి మిగతా ఒక సంవత్సరం పాటుని కూడా వాళ్ళతో కొనసాగించాలనేసి మా జాతీయ యాదవ పోరాట సమితి నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సో అలా కాకపోతే కనుక గత ప్రభుత్వానికి పార్టీకి ఏదైతే గతి పెట్టిందో మళ్ళా ఇదే పరిస్థితి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కూడా పట్టించడానికైనా మేము వెనకాడమనేసి నెక్స్ట్ ఎలక్షన్ లో యాదవ్ తాలూకా సత్తా ఏటో చూపిస్తామనేసి మరీ కూడా ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. పత్రికా మీడియా విలేకరులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మా తాలూకా అభిప్రాయాన్ని అంతటినీ కూడా రాష్ట్రం మొత్తం కూడా వ్యాప్తి చేసి ఏం చెప్తాం అన్నది సొసైటీకి అంతా తెలియజెప్తున్నారు కాబట్టి ఆ తరపు నుంచి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. సో కాబట్టి మా యాదవులకి ప్రత్యేకించి వైజాగ్, విశాఖపట్నం ఆంధ్రాలోనే ప్రథమ స్థానంలో ఉంది. వైజాగ్ క్యాపిటల్ సిటీ ఇది. సో గత వైఎస్ఆర్సీపీ దీని క్యాపిటల్ కింద అనౌన్స్ చేద్దామని కూడా ప్రకటించారు. సో కాబట్టి మంచి ప్రయారిటీ ఇస్తున్నారు యాదవులకి అనేసి మేము ఇరవై రెండు మందిని గెలిపించుకున్న తర్వాత ఆ వేళ కొంత సీట్ ఇచ్చారు, అధికారం లాక్కున్నారు. ఈ వేళ సీట్ అనేది లేకుండా సీటే లేకుండా మొత్తం చేసి పారేస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా ఇదే దిశగా ప్రయత్నం చేస్తే కనుక నెక్స్ట్ ఎలక్షన్ లో యాదవులు తడాగా ఖచ్చితంగా చేసి చూపిస్తాం, మా తాలూకు తడాకా అనేది చేసి చూపిస్తాం అనేసి ఈ ప్రభుత్వానికి సున్నితంగా హెచ్చరి హెచ్చరిస్తున్నాం. సో కాబట్టి ఇటువంటి చర్యలు దా మానుకోవాలనేసి టీడీపీ గవర్నమెంట్ కి, కూటమికి మా ద్వారా తెలియజేస్తున్నాం.
పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. నా పేరు ఎడ్ల వేణుగోపాలకృష్ణ సుమన్ అంటారు. నేను విశాఖ జిల్లా సంఘంలో ముప్పై రెండు సంవత్సరాలుగా గత ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. యూత్ సెక్రటరీగా, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా అనేక పదవులు నేను చేస్తూ జిల్లా సంఘానికి అనేక రకంగా సేవలు చేస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా జిల్లా సంఘంలో యాక్టివ్గా పనిచేస్తున్నాను. ఇంకో పదవి ఏదో కొత్తగా మళ్ళీ వేస్తారు. నేను ఈరోజు మాట్లాడవలసింది ఏంటంటే నగర మేయర్ గురించి. మాకు ఫస్ట్ ఏ రోజైతే కార్పొరేషన్ అయిందో ఆ రోజు మన రెడ్డి గారు చేసినప్పుడు మాకు వైస్ ప్రెసిడెంట్గా పల్ల సూర్యనారాయణ గారికి ఇచ్చారు. తర్వాత డివి సుబ్బారావు గారు చేశారు, తర్వాత సబ్బవారి గారు చేశారు, తర్వాత మళ్ళీ యాదవ్ నాయకురాలైన మాకు రాజా రమణ గారికి మాకు మేయర్ ఇచ్చారు. అలాగే మళ్ళీ తర్వాత ఈరోజు మన గొలగాని హరివెంకట కుమార్ వైసీపీ ప్రభుత్వం మెజార్టీ తరపున కానీ, అలాగే యాదవులు అనేక మంది కార్పొరేట్లుగా పోటీ చేసి గెలిచారు. దాని తరపు నుంచి కానీ ఒక మహిళగా గుర్తించి ఒక పోటీ చేసి ఎక్కువ మెజార్టీగా గుర్తించి ఆవిడని యాదవుల తాలూకా జాతిని గుర్తించి ఆవిడకి నగర మేయర్గా ఆవిడికి ఎన్నిక చేశారు. ఎన్నిక తర్వాత ఆవిడ చాలా మన కార్పొరేషన్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు ఆవిడ విజయవంతంగా చేసి, అలాగే క్లీనింగ్ the best majority అనే అవార్డు కూడా ఆవిడ పొందారు. అలాగా ఈ యాదవ్ తాలూకా మాకు మా మేయర్ పదవిని యాదవులు అధికంగా ఉన్నారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేయవలసింది. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. అలాగే ఈ సంవత్సరం ఆవిడని కంటిన్యూ చేసి వలసిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో యాదవులు అనేక మంది టీడీపీ పార్టీలో ఉన్నారు, అలాగే జనసేన పార్టీలో ఉన్నారు. వీళ్ళందరికీ ఎవరొకరిని గుర్తించి వారికి ఆ పదవి కట్టబెట్టవలసిందిగా మేము ఈ విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం తరఫున, ఈ జిల్లా నాయకులు యాదవుల తరఫున మేము ప్రార్థిస్తున్నాము. మిమ్మల్ని అందరినీ పత్రికా విలేకంగా విలేకరులు పూర్తిగా మేము మేము అందరినీ అభ్యర్థిస్తున్నాము. మాకు దయచేసి ఆ పదవి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఎడ్ల వేణుగోపాలకృష్ణ సుమన్.
నా పేరు అల్లు రమణారావు యాదవ్ అండి. నేను All India Yadav Mahasabha Uttarandhra zone general సెక్రటరీగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీకి రాష్ట్ర కోకన్వీనర్గా కూడా ఉన్నాను. ఈ విధంగా విధులు నిర్వర్తిస్తూ ఇప్పుడు ప్రజెంటు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వము ఈ గత నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈ రాష్ట్రంలో చైర్మన్లు అయితేనేమి, మేయర్లు అయితేనేమి మార్చాలి అనేది నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయము అది సమంజసమైన నిర్ణయం కాదని చెప్పేసి మేము ఈ పత్రిక విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. అందులో భాగంగానే అన్ని అన్ని దిక్కులా మార్చాలనుకుంటున్నాం కాబట్టి అదే భాగంగా విశాఖపట్నం మేయర్ను కూడా మార్చి కొత్తగా వేరే వ్యక్తిని మేయర్గా పెట్టుకోవాలని ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఆలోచన కూడా విరమించుకోవాలని చెప్పేసి మేము యాదవ సంఘాల తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి మరి వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మేయర్కి గొలగాని హరి వెంకట కుమార్ గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఈ ప్ర కూటమి వచ్చిన దగ్గర నుంచి రుషికొండలోని బ్లూ ఫ్లాగ్ అని చెప్పేసి ఒకటి ఉండేది, అది కూడా ఇప్పుడు ఆ చెత్త అది సరిగ్గా తీయట్లేదు, సరిగ్గా క్లీన్ లేదని చెప్పేసి అది కూడా తీసేశారు. అంటే కూటమి ప్రభుత్వం ఈ మున్సిపాలిటీకి సరైనటువంటి బాధ్యత కల్పించట్లేదని చెప్పేసి అనిపిస్తుంది. ఇవన్నీ మానుకొని ఈ ఒక వన్ ఇయర్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు అయ్యే వరకైనా ఈ యొక్క గొలగాని హరివెంకట కుమార్ని కంటిన్యూ చేస్తూ కంటిన్యూ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాదు మేము మార్చాలి అని పూర్తిగా నిర్ణయం తీసుకున్నట్లయితే ఒక యాదవ్ కమ్యూనిటీ నుంచే మేము వేరే వ్యక్తిని అపాయింట్మెంట్ చేయవలసింది, నియమించుకోవాల్సిందిగా మేము ఈ కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే టీడీపీలో కూడా యాదవ్స్ ఉన్నారు, జనసేన పార్టీలో యాదవ్స్ ఉన్నారు, బీజేపీ పార్టీలో కూడా యాదవ్స్ ఉన్నారు. కాబట్టి ఏ పా ఏ పార్టీలు పార్టీలు ఏదైనా ఇప్పుడు కూడా యాదవులకి మళ్ళీ తిరిగి నాయకత్వం అప్పగించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. లేదు మేము వేరే వ్యక్తులు కానీ అపాయింట్మెంట్ చే నియమిస్తామని చెప్పేసి కానీ గుడ్డిగా మూర్ఖత్వంగా నియంతృత్వంగా కానీ ఆలోచన చేస్తే మాత్రం దీనిపై నిరసన తెలియజేయడానికి, దీనిపై పోరాటం చేయడానికి కూడా మేము వెనుకాడేది లేదు. వాళ్ళు నిర్ణయం ప్రకటిస్తే మా నిర్ణయాన్ని ప్రకటించి మా కార్యాచరణ కూడా రూపొందిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.